Hi friends, welcome back to Mahesh food channel. Friends, మనం ఈ ఆదివారం మన వీడియో వచ్చేసి కావలి వైకుంఠపురంలో ఆదివారం ఆదివారం సంతలాగా ఉంటుంది. పొద్దున్నైతే అక్కడ చాలా దొరుకుతాయి. చికెన్లు, మటన్లు, చేపలు, నాటుకోళ్ళు చాలా ఉంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ సెంటర్ వచ్చి కావలి వైకుంఠపురం సెంటర్ ఇది. ఇతనైతే ఈ కోడి పద్దెనిమిది వందలు కొన్నాడంట, కోడి పుంజుది. ఇతనైతే చాకు దానికైతే కొనుక్కున్నాడంట ఈ కోడి పుంజునైతే. ఇతనైతే కోళ్ళు అమ్ముకున్న అతను. ఇతని దగ్గర అయితే రెండు పుంజులు ఉన్నాయి. లోపల కూడా ఇంకా ఉన్నాయి కోళ్ళు అయితే, కోడి పెట్టలు కూడా ఉన్నాయి. మనం చాకునే దానికైనా కొనుక్కోవచ్చు, లేదంటే కోసుకొని తినేదానికైనా కొనుక్కోవచ్చు. వీళ్ళైతే కేజీ వచ్చి ఏడు వందలు అటు చెప్తున్నారు, ఐదు వందలకి ఆరు వందలకి ఇస్తారు వీళ్ళైతే. ఇక్కడ చూడండి పుంజులు ఉన్నాయి, ఇక్కడ పెట్టలు కూడా ఉన్నాయి. మనం కావాలంటే అయ్యని కొనుక్కోవచ్చు, ఏ అయినా కొనుక్కోవచ్చు. మొత్తం కోళ్ళు అయితే ఈ జత కోళ్ళు అయితే అతను ఆరు వందలకి ఇచ్చాడు, ఇరవై వాళ్ళు కొన్నారు. ఇక్కడ చూడండి మొత్తం పెట్టలు ఉన్నాయి, పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇక్కడికైతే చాకున్న వాళ్ళు కూడా తీసుకొచ్చి అమ్ముతుంటారు. కొంతమంది మామూలుగా కొని అమ్ముకున్న వాళ్ళు కూడా తీసుకొచ్చి అమ్ముతుంటారు ఆదివారం ఆదివారం అయితే. ఇక్కడైతే వైకుంఠపురంలో ప్రతి ఆదివారం ఆరు గంటల నుంచి పదకొండు గంటల దాకా అయితే కోళ్ళు అన్నీ అమ్ముతుంటారు. చూడండి ఎన్ని కోళ్ళు ఉన్నాయి, అన్ని పెట్టలు జతలు జతలు కట్టేసి పెట్టున్నారు. చాకున్న వాళ్ళు అయితే కొనుక్కెళ్తారు ఈ పెట్టలు. ఇక్కడ చూడండి ఎన్ని కోళ్ళు ఉన్నాయో. జత వచ్చి ఎనిమిది వందలు అటు చెప్తారు వీళ్ళు, కానీ ఐదు వందలు కట్టి ఇచ్చేస్తారు జత. కొంతమంది చాకు దానికి కొనుక్కెళ్తారు, కొంతమంది కోసుకు దానికి అయితే కొనుక్కోపోతారు కోళ్ళు అనేది. ఇది చూడండి, అయితే ఐదు వందల యాభైకి ఇచ్చేసాడు. ఈ పుంజు చూడండి, ఈ పుంజు అయితే రెండు వేలు చెప్పాడు ఇతనైతే. ఇది వచ్చేసి మూడు కేజీల లోపల ఉంటుంది ఇది. ఇతని దగ్గర అయితే ఇంకా లోపల కూడా బుట్టలో ఉన్నాయి కోళ్ళు అయితే. ఇవి అయితే కట్టేసి బయట పెట్టున్నాడు. మనమైతే మొత్తాన్ని కోళ్ళనే వీడియోలు తీస్తున్నాము. ఇంకా అవతల మొత్తం చికెన్లు, మటన్లు, చేపలు మొత్తం చాలా దొరుకుతాయి ఇక్కడైతే. మనమైతే కోళ్ళు చూపిస్తున్నాము. ఫ్రెండ్స్ చూడండి ఎంతమంది ఉన్నారు జనాలు. వీళ్ళు మొత్తం ఆదివారం ఆదివారం ఎలాగ ఉంటుంది ఇక్కడ సంతలాగా ఉంటుంది అయితే ఆదివారం. ఇక్కడ చికెన్లు, మటన్లు, కోళ్ళు, చేపలు ఏ కావాలన్నా దొరుకుతాయి ఆదివారం ఆదివారం అయితే వైకుంఠపురంలో. ఇతనైతే ఈ కోడి కోడిని కొనుక్కున్నాడు ఇతను. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, అయితే తొమ్మిది తొమ్మిది వందలు తొమ్మిది వందలు లెక్కని చెప్పాడు. మేకపోతు తలకాయలు ఇవి, మటను. ఇవి వచ్చేసి చేపలు చూడండి ఎన్ని చేపలు ఉన్నాయి ఇక్కడైతే. వీళ్ళే కోసి ఇచ్చేస్తారు. కేజీ వచ్చి నూట ఎనభై లెక్కని చెప్తున్నారు. మళ్ళీ ఎక్స్ట్రా ఇరవై రూపాయలు తీసుకుంటారు కోసిచ్చినందుకు. మనకైతే వాళ్ళు కటింగ్ చేసి ఇచ్చేస్తారు.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మొత్తం వాలగలు ఉన్నాయి. వాలగలు జిలేబులు ఉన్నాయి, కుప్పలు కుప్పలుగా పోస్తున్నారు. ఇవి వచ్చేసి పైకి చేపలు కూడా ఉన్నాయి, చిన్న చిన్నవి పులుసు గిండ్లు అంటారు వాటిని. పక్కనైతే రొయ్యలు కూడా ఉన్నాయి. రకరకాల చేపలు ఎవరు నచ్చిన చేపలు తెచ్చేసి ఐదు ఆరు వందలు అమ్ముతుంటారు. ఈ వాలగలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. మొత్తం బొచ్చులు గిండ్లు రూపు చంద్రులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ రూపు చంద్రులు కూడా చాలా పెద్దవి ఉన్నాయి. ఒక్కో చేప కేజీ పైన ఉంటుంది. ఇక్కడేమో రొయ్యలు పెట్టేస్తున్నారు. ఇక్కడైతే మనల్ని వీడియోలో సరిగ్గా తీయలేదు వీళ్ళైతే. ఈ చేపల వరకు తీసుకుంటారంటే సరే తీసుకోమని చెప్పారు. ఈ రూపు చంద్ర చూడండి ఎంత ఉందో, కేజీ ఉందో ఇది ఒకటే. ఇవైతే ఫ్రైకి బాగుంటాయి, కూరకి బాగుండవు అనుకుంటాయి. అయితే చూడండి ఎన్ని ఉన్నాయి బొచ్చులు గిండ్లు అన్నీ ఉన్నాయి. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం అయితే ఏ రోజు చోటుకి వెళ్తున్నాము. ఇది వచ్చేసి తుమ్మలపేట బీచ్ రోడ్. ఇది ఈ రోడ్డు అన్నీ కాస్త ముందుకు వెళ్తే ఇదే ఫ్రెండ్స్ ఆ సెంటర్ అయితే. ఇక్కడ మొత్తం చేపలు ఏమో ఉంటాయి, ఇంకా ఏ ఉండవు, మొత్తం సముద్ర చేపలు ఉంటాయి ఇక్కడైతే. చూడండి ఇక్కడైతే వాలగలు, ఈ పాము చేపలు, ఇది వచ్చేసి ములుగులు అనుకుంటాయి. చూడండి ఎలా ఉందో, సేమ్ మన పాములో ఉంది. ఈ రొయ్యలు చూడండి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, మామూలు రొయ్యల కాడికి కొంచెం వెరైటీగా ఉన్నాయి. సముద్రం రొయ్యలు అంటే ఇవి అయితే. ఇక్కడ చిన్న రొయ్యలు కూడా ఉన్నాయి. వీళ్ళ దగ్గర జిలేబులు, రొయ్యలు, వాలగలు అయితే ఉన్నాయి. మొత్తం అయితే అమ్ముతుంటారు ఆదివారం ఆదివారం అయితే. అయితే సముద్రం చేపలు ఇవి. ఏమైతే రొయ్యలు పెట్టుకుంది డీజిల్ అయితే వీళ్ళే ఒలిచిస్తారు రొయ్యలు కూడా. చూడండి ఎలా ఉన్నాయి చేపలు అయితే. ఫ్రెండ్స్ వీళ్ళ తోమిచ్చి మనకైతే కటింగ్ చేయిస్తారు. చూడండి ఏమైతే కట్ చేసి పెట్టింది ముక్కలు అయితే ఇరవై వాళ్ళకి. ఇప్పుడైతే కట్ చేసిన ముక్కలన్నీ ఈ కవర్లు వేసేస్తుంది. వీళ్ళే కటింగ్ మొత్తం కలిపి రెండు వందల ఇరవై రెండు వందల లెక్కనైతే ఈ సముద్ర చేపలు అయితే అమ్ముతారు వీళ్ళు. చూడండి రంగులు రకరకాలుగా చేపలు ఉన్నాయి సముద్ర చేపలు అయితే. మొత్తం కవర్కి ఇచ్చేసి మనకి ఇచ్చేస్తుంది అనమాట. మనం తోంకి ఇంటికి తీసుకెళ్ళి తోముకోవాల్సిన అవసరం లేదు, మొత్తం వీళ్ళు కటింగ్ చేసి ఇచ్చేస్తారు. వీళ్ళైతే ఐదు నిమిషాలు మనకి తోమేసి కటింగ్ చేసి ఇచ్చేస్తారు చేపలు అయితే. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి ఎండ్రకాయలు ఉన్నాయి. ఎండ్రకాయలు రకరకాలుగా ఈ చూడండి ఇసుక దొందలు పెద్దగా ఉన్నాయి, సముద్రపు ఇసుక దొందలు అనుకుంటాయి, ఇసుక పుర్రులు. ఈ ఎండ్రకాయలు అయితే మనం కేజీ తీసుకున్నాము, వాళ్ళ చేత ఒలిపిస్తున్నాము. మనకైతే కేజీ రెండు వందల యాభై చెప్పారు. ఒలిచిచ్చిన దానికి ఎక్స్ట్రా ముప్పై రూపాయలు తీసుకున్నారు మన దగ్గర అయితే. మొత్తం వాళ్ళే క్లీన్గా కటింగ్ చేసేసి పక్కన పెట్టేస్తుంది ఏమైతే. ఇంకో దగ్గర అడిగితే వాళ్ళు అయితే మూడు వందల యాభై చెప్పారు, వీళ్ళైతే రెండు వందల యాభైకి ఇచ్చేసారు మనకైతే. చూడండి ఫ్రెండ్స్ ఏమైతే ఎలా చేస్తుందో. మనమైతే ఎండ్రకాయలు ఫ్రై కోసం తీసుకున్నాము. వాళ్ళని అడిగితే ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అని అడిగితే వాళ్ళు పులుసుకి అయితే బాగుండదు, ఫ్రై చేసుకోండి బాగుంటాయి అని చెప్పారు వాళ్ళు అయితే. ఎలా చేసుకుంటే బాగుంటాయో కామెంట్ చేసి చెప్పండి.
వీళ్ళైతే భలే తేలిగ్గా చేస్తున్నారు ఎంటకాయలు అయితే. చూడండి ఎలా తీసేస్తున్నారు డప్పాని. తర్వాత ఆ పేగులు మొత్తం తీసేసి నీట్గా అయితే క్లీన్ చేసేస్తున్నారు వీళ్ళు. వీళ్ళకైతే రోజు అలవాటే, ఇప్పుడు వీళ్ళైతే ఎప్పుడు అదే పని చేస్తారు కాబట్టి. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. ఇక్కడ రూప్ చంద్ర కూడా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎన్ని చేపలు ఉన్నాయో. ఈ చేప అయితే చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. ఇది ఇదైతే వంజురు చేప అంట. ఈ పెద్ద చేప అయితే ఇది వచ్చేసి కేజీ వచ్చి ఎనిమిది వందల యాభై చెప్పాడు. అంటే మనం ఎన్ని కేజీలు ఉంటుంది అన్ని ఎనిమిది వందల యాభై అనమాట. నాకు తెలిసి అది వచ్చేసి ఏడు కేజీలు ఆరు కేజీలు ఉంటుంది అది, అంత పెద్ద చేప అది. చూడండి ఇవి మొత్తం సముద్ర చేపలు ఇవి. ఇక్కడ చూడండి జిలేబీ చేపలు భలే రంగులు రంగులుగా ఉన్నాయి. ఎంటకాయలు కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర అయితే. మొయ్యి చేపలు, పెద్ద పెద్ద జల్లలు, ఏటి జల్లలు చాలా రకాలు అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఈ మొయ్యి చేపల టేస్ట్ అయితే భలే ఉంటుందంట. ఇవి ఒకసారి ట్రై చేద్దాం మనం కూడా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి రూప్ చందులో ఒక్కో చేప ఒకటిన్నర కేజీ ఉంది. చాలా పెద్ద చేపలు ఇవి అయితే. చూడండి ఎంత ఉందో చేప అయితే. వీళ్ళ దగ్గర ఇంకా పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి, గెండులు బొచ్చులు కూడా ఉన్నాయి. ఈ బొచ్చు అయితే ఐదు కేజీలు అట్టున్నాయి ఒక్కొక్క బొచ్చులో. చూడండి ఎంత ఉన్నాయో, మొత్తం ఇట్లా నైస్గా బేర్చి పెట్టినారు. చూడండి ఈ రూప్ చంద్ అయితే చాలా పెద్దవి అయితే, బొచ్చులు కూడా చాలా పెద్దవి ఉన్నాయి. ఇక్కడ పక్క పక్కన ట్రైలు అయితే ఎంటకాయలు వేసున్నారు. ఇవి వచ్చేసి చూడండి చాలా రకరకాల చేపలు ఉన్నాయి. నాకు తెలియదు ఈ చేపల పేర్లు ఏంటో. ఇవి వచ్చేసి తాటే చేపలు ఇవి. చూడండి ఎంత పొడుగు ఉన్నాయి. ఇక్కడైతే కొంచెం చిన్న చిన్న వంజున చేపలు అయితే రెండు చేపలు వేసి ఉన్నారు. ట్రైలు అయితే ఐసులు వేసి పెట్టున్నారు. తాటే చేపలు ఎండబెట్టుకుంటే ఎండు చేపలు భలే ఉంటాయి. చూడండి మొత్తం ఎలా ఉన్నాయి చేపలు అయితే. ఇక్కడ వచ్చేసి మొత్తం పెద్ద పెద్ద ఏటి జల్లలు ఉన్నాయి. ఇవి కూడా చాలా బాగుంటాయి అంట జల్లలు అయితే. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.